ఫ్రెండ్స్, ఇది దారి కాదు, గుట్టలో ఎక్కుతున్నారు. దారి ఇదే దారి నా వీడికే. ఇంకెంత దూరం ఉంది పెద్ద? ఇదే
దగ్గరికి వచ్చింది.
దగ్గరికి వచ్చినామా? దగ్గరికి వచ్చినామా? దూరం ఉందా అంటున్నా?
దగ్గరికి వచ్చినాంలే.
ఇంకా అరగంటనా?
ఏం లేదా? ఈ అమ్మాయి చెప్పండి.
దారి ఇది, కొండలో ఎక్కాల. కొండల్లో కోనల్లో పాట ఏదైనా ఉంటే పాడుకోండి ఫ్రెండ్స్, పాడుకుంటూ పోవాలా. నేను ఒక్కనే అయిపోయాను కాబట్టి మనం ఏం చేయలేము. ఇది ఎగువ, ఎగువ అహోబిలం. ఇది కింద ఉన్నది దిగువ. ఏం చేద్దాం? చెప్పు జారి వెనక్కి పోతాడు. ఇంకెంత దూరం ఉంది మీది?
దూరం ఉందంట, ఇంకా ఇంకా ఉందంట, ఇంకా అరగంట పట్టుద్దంట.
నడుచుకుంటూ పోతే నడిచేది అరగంట.
కనపడట్రా చెరువులో? ఈ చెరువులో కనపడట్లేదా?
ఏంది రూటా?
అదే ఇంకెంత
సిగ్నల్ ఆడుంది మరి, ఎవరు చెప్పింది నీకు ఇంకా అరగంట పడుతుందని? అయితే
అబ్బాయి ఎంత ఎదురు
ఈ సిగ్నల్ లేకనే నానా తంటలు పడుతుంటే ఈ కొండల మధ్యన.
हम अभी ज्वाला नरसिम्हा जय हो।
జై
ठीक है, ओके। नहीं अच्छा नहीं, लेकिन फोटो बॉम्ब भी किए दूसरे लोग को।
हरि बोल हरि बोल।
हाँ,
అరిబోలంట. ఒకే హ్యాండే పనిచేసింది వీళ్ళకు, రెండు హ్యాండ్లు లేవు. ఒకటి మాలది ఏదో అటు పెట్టుకొని అదేదో అంటున్నారు దాన్ని.
सपोर्ट की बहुत।
చేసేస్తారు ఫోటోలు. తొమ్మిది ఉంటాయి.
రిటర్న్ ఇటే రావాలా?
ఇటే రావాలి.
దా ఇదేనా దిగనీకే? చూడు
अरे बहुत पीसफुल लग रहा है सच में, बहुत ही लग रहा है कि
దారి ఎట్టుందో. ఇంత సంభూతనాలు లైఫ్లో జరుగుతూ ఉండాలి.
काढायचं आहे सोबत स्पॉट तरी बघ पहिला, इथून बघ.
మా పక్క ఊరోళ్ళు కూడా కలిసారు మమ్మల్ని.
देखिए
హరి బోల్ అంట, హరి బోల్, జై శ్రీరామ్ అంట.
చెమటలు కారడానికి స్టార్ట్ అయినాయి అప్పుడే. రెండు చెప్పులు వేసుకుని ఎక్కుతారు. ఇంకా కొత్త కొత్తగా ఉంది. ఇంకా అరగంట పడుతుందంట ఇక్కడ నుంచి నడవనికి కూడా. ఒరే అమ్మ, ఇప్పుడే అరగంట పడితే దిగనీకి. ఓ స్వామి, గుద్దుకుంటుంటుంది.
ఇంకా ఇంకెంత దూరం ఉంది ఇక్కడ?
రిటర్న్ కూడా రిటర్నేనా?
ఫోర్ కిలోమీటర్స్. మూడు ఉంది నుంచి
మూడు నాలుగు ఉంటుంది.
అంతేనా? కాదు,
ఓ కొంచెం దూరం అయితే మెట్లే అక్కడ మీకు ఎక్కడ గిట్లనే ఇప్పుడు గిట్ల ఉంది.
రిటర్న్ కూడా ఇదేనా దారి?
రిటర్న్ ఈ నుంచి మెట్లేంగా.
మెట్లేనా? మూడు కిలోమీటర్లు ఉందంటగా.
ఇంకా మూడా? ఇంకా మూడా?
మెట్లు వచ్చేసినాయి ఫ్రెండ్స్.
ఏందో ఉంది మళ్ళీ అదిగో.
బాయ్. పైకి వెళ్ళిన తర్వాత ఇంకో వీడియో తీసుకుంటా.